కుంభరాశి వారికి ఈ రోజున మరి ముఖ్యంగా మీరు చాలా కాలంగా భయపడినటువంటి ఒక విషయం ఈ రోజే ముగిసే రోజు ఎందుకయింది? అది ఏంటి? దాని వెనుక ఉన్నటువంటి మానసిక ఆధ్యాత్మిక జ్యోతిష్య తరంగాలు ఎలా పనిచేస్తున్నాయి అనే పూర్తి విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి ఎప్పుడూ కూడా సంతోషంగా మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఈ సమయం మీకోసం ఏదో ఒక ప్రత్యేకంగా సిద్ధమైంది. ముఖ్యంగా ఎవరో మీకు చెప్తున్నారు, నీకు ఎన్నాళ్ళుగా భయంగా ఉన్నటువంటి ఒక విషయం, నీ హృదయంలో ఎక్కడి నుంచో భారంగా మిగిలిపోయి ఉన్నటువంటి ఒక సమస్య ఈరోజు ముగుస్తుంది. అంటే అది మొదట మీరు కూడా నమ్మరు. అంటే ఎందుకని ఇన్ని సంవత్సరాలుగా జరగంది, ఇన్ని నెలలుగా జరగంది ఇప్పుడు ఎందుకు జరుగుతుందంటే ఎవరైనా సడన్గా నమ్మరు. కానీ అది జరిగాక మీ కళ్ళల్లో ఆనంద ఆశ్చర్యాలు మీరే ఊహించండి. నీకు ఎన్నాళ్ళుగానో ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని సమస్యలు, ఎన్నాళ్ళుగానో నిన్ను బాధ పెడుతున్నటువంటి చికాకులు అవన్నీ కూడా ఈరోజే పోతున్నాయి. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు కుంభరాశి వారి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలలో పుట్టినవారు, శతభిష నక్షత్రం మొదటి 4 పాదాలలో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రము 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి కుంభరాశి కిందకైతే వస్తారండి. కానీ మన జీవితంలో కూడా చిన్న చిన్న సంకేతకాలే వస్తుంటాయి. ఏదైనా ఒక మంచి జరిగేటప్పుడు, లేదా ఏదైనా ఒక చెడు జరిగేటప్పుడు, ఆకస్మికంగా ఏదైనా వ్యతిరేకాలు జరిగేటప్పుడు కానీ, మంచి చెడులు జరిగేటప్పుడు కానీ మనకి కొన్ని ఒక సూచనలు కూడా వస్తుంటాయి. కానీ కొన్ని రోజుల ముందే ప్రారంభమవుతాయి అవన్నీ. మనకు కనిపించినా కనిపించకపోయినా మన కోసం, ముఖ్యంగా కుంభరాశి వారి కోసం ఒక శుభ సమయం అనేది నెమ్మదిగా తయారవుతూ తయారవుతూ ఈ రోజున మీ కళ్ళ ముందుకు రాబోతుంది. రానున్న రోజులన్నీ కూడా మీ జీవితంలో ఒక కొత్త అధ్యయనానికి, ఒక కొత్త మలుపుకి, ఒక కొత్త మార్గానికి మీరు చూసుకునేటువంటి ఒక నూతనమైనటువంటి అవకాశం. మరి ఎప్పటి నుంచి ఆ భయం ఏమిటి? ప్రతి వ్యక్తికి భయం ఉంటుంది. ప్రతి ఒక్క మనిషికి భయం ఉంటుంది. ఎందుకంటే వాడు డబ్బు బాధ్యతలను, ఆరోగ్య బాధ్యతలను, పని బాధ్యతలను, సంబంధాల బాధ్యతలను, ఏదో ఒక భయం ఉంటుందన్నమాట. మరి అలాంటి భయాల్లో చాలామందికి కొన్ని రకాలుగా ఎక్కువ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఏదైనా డబ్బు సంబంధించినటువంటి బాధ్యతలు ఉన్నాయనుకోండి, ఆ బాధ్యతల భయం ఎక్కువగా పడుతుంది. ఇది ఎలా జరగాలి, నా చేతుల్లో పడుతుందా లేదా, నాకు అనుకున్నది అవుతుందా లేదా అన్న ఆలోచన అనేది ఒకటి ఎక్కువగా ఉంటుంది. ఇంకా కుటుంబ సంబంధాలలో వచ్చేపాటికి భయం ఏంటంటే పెద్దలకి ఎవరికైనా ఆరోగ్యాలు ఉంటాయో ఉండవో, ఆరోగ్య సమస్యలు ఏమైనా వస్తాయేమో, సడన్గా ఏదన్నా జరిగితే ఈ ఆరోగ్యం బాగుంటుందా బాగోదా అని ఒక ఆలోచన మరి మనసులో పడుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా ఏంటంటే భవిష్యత్తు పట్ల అస్పష్టత భయం. అంటే ఏదైనా జాబ్ చేయాలన్నా, ఏదైనా వర్క్, అలాంటి వర్క్ చేయాలన్నా కూడా మీకు భవిష్యత్తు పట్ల అంటే నేను చేయగలనా చేయలేనా, వెళ్ళగలనా వెళ్ళలేనా అని చాలామందికి భయం ఉంటుంది. కానీ కుంభరాశి వారికి ఎప్పుడు అలాంటి భయం ఉండదు. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఎలాగోలాగా దాన్ని నేను నిలబెట్టుకోగలను అన్న ఆలోచన అనేది మీకు చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట.
అది ఒకటి మీకు సంబంధించింది. ఇక ముఖ్యంగా ఏంటంటే మిత్రమా, కొంతమందికి ప్రేమించిన వారి విషయంలో భయం ఉంటుంది. కొంతమందికి పెళ్లి చేసుకున్న వారికి ఏమైనా భార్యాభర్తలు విడిపోతారేమో అన్న భయం ఉంటుంది. కొంతమందికి ఒక సంబంధం అంటే ఒక నమ్మకం విడిపోతుందేమో అన్న భయం కూడా ఉంటుంది. ఈ భయమే మనల్ని మరింత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మరి మీరైతే ఏమనుభవిస్తున్నారో అవి మీకు చిన్నవిగా ఉండేవైతే కాదు నాకు తెలిసి. ఎందుకంటే ఇప్పుడు సమస్యలు లేనోడికి నీ సమస్య అంటే చిన్నగా అనిపిస్తుంది. డబ్బున్నోడికి నీ దగ్గర డబ్బు లేదంటే పెద్ద విషయం ఏముందిలే అనిపిస్తుంది. అన్నీ బాగున్నోడికి నీ దగ్గర ఒక సంబంధం బాగాలేదంటే పర్లేదులే అనిపిస్తుంది. అంటే ఒక ఉన్నోడికి లేనోడిని చూస్తే బాధ, సమస్యలు. ఎందుకంటే వాటిని మీరు మనసుతోటి సంవత్సరాలుగా దాచుకుంటున్నారు. కొన్ని కొన్ని సార్లు ఇతరులకు కూడా చెప్పలేరు. మరి జీవితంలో కొన్ని రోజులు ఒక ట్రిగ్గర్ డేస్‌గా కూడా నిలబడుతున్నాయి మీకు. అంటే మీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి సమస్యలకి పరిష్కారం వచ్చేందుకు సహజంగానే ప్రపంచం పరిస్థితులు అదృష్టాన్ని ఆల్ ఎలిజన్‌గా మనకి అవుతాయన్నమాట. ఈరోజు అలాంటి రోజుగా నిలబడుతూ ఉంటుంది. మీరు పడినటువంటి బాధలు, పడినటువంటి కష్టాలు, పడినటువంటి ఇబ్బందులు, సమస్యలు, చికాకులు అన్నీ కూడా ఈ రోజున మీకు ఒక ముఖ్యంగా పోతుంది. అవి 3 ప్రధాన కారణాలుగా కూడా ఉండొచ్చు. అవి ఏమేమిటో ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. మీరు ఈరోజు మానసికంగా సిద్ధంగా ఉన్నారు. కొన్నాళ్ళుగాను ఈ సమస్యను తప్పించుకుంటూ వచ్చారు. కానీ ఈరోజు మనం చెప్తుంది ఏంటంటే, ఇది ఫినిష్ చేద్దాం, ఇంక దీన్ని రఫ్ చేసేద్దాం, ఇది చిన్న విషయం కాదు, భయం ముగిసింది. అప్పుడే మనసులో ఒక ఓకే అన్నప్పుడు మీకు ఆ సమస్య నుంచి బయటపడతారు. నీకు భయాన్ని సృష్టించినటువంటి వ్యక్తి అంటే వారి యొక్క స్థితి కానీ ఇకపై పవర్ కోల్పోయింది అని మీరు గమనిస్తారు. మీరు గమనించకపోయినా సరే ఆ సమస్య పెద్దదిగా చేరినటువంటి పరిస్థితులు ఇప్పటికీ మీ జీవితంలో కనెక్షన్ కోల్పోయింది. మరి మనుషులకి మారిపోయారు, స్థితి మారిపోయింది. మీరు కూడా మెంటల్‌గా స్ట్రాంగ్ అయ్యారు. మరి అర్ధరాత్రి తర్వాత మారే ఎనర్జీ షిఫ్ట్ కూడా ఒకసారి రాత్రి ప్రశాంతంగా కూర్చుంటే మనసు చెప్తుంది, ఇదంతా పెద్ద విషయం కాదు, నేను హ్యాండిల్ చేయగలనా, ఇది స్పిరిచువల్ ఎనర్జీగా మార్పు చెందుతుంది అని ఒక ఆలోచన అనేది మీకు దక్కుతుంది. ఈ మార్పు వచ్చే రోజుల్లో భయాన్ని పూర్తిగా తుడిచేస్తుంది మిత్రమా. అదే మీకు ఉండేటువంటి ఒక అవకాశం. ఇక మీరు భయపడ్డ విషయం ఏంటంటే, నాకు తెలిసిన వరకు చాలామందికి నేను జ్యోతిష్పరంగా చూసిన దాంట్లో కానీ, ఒక ప్రాక్టికల్‌గా చూసిన దాంట్లో మాత్రం చాలామందికి ఉండేటువంటి సమస్యలు ఏంటంటే, మానసిక ఒత్తిడి ఇచ్చేటువంటి ఒక వ్యక్తి. అంటే వీడు ప్రశాంతంగానే ఉంటాడు, ఎదుటివాడి విషయంలో మెంటల్ టెన్షన్ వస్తుంది.
ఎవరో ఒకరి మాటలు, ఎవరో ఒకరి ప్రవర్తన, ఎవరో ఒకరి నిర్ణయం మీ మీద ఎప్పటినుంచో షాడోలాగా పట్టి పీడిస్తుంది. అది కుటుంబంలో వ్యక్తి కావచ్చు, మరి స్నేహితుల విషయాల్లో కావచ్చు, బంధువుల విషయాల్లో కావచ్చు, మానసిక ఒత్తిడి ఇచ్చేటువంటి వ్యక్తులుంటారు మీకు. మీరు బయటికి చాలా ధైర్యంగా కనిపించిన లోపల మాత్రం ఆ వ్యక్తి వల్ల మరేమైనా జరుగుతుందేమో, మరేమైనా సమస్య వస్తుందేమో, మరేమైనా ఇబ్బంది అవుతుందేమో అన్న ఆలోచన మీకు ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ రోజున ఆ వ్యక్తి మీ జీవితంలో ఏదో మార్పు జరుగుతుంది. వాళ్ళ యొక్క దృష్టి పూర్తిగా మీ వైపు ఉండదు. మీ మనసులో ఉన్నటువంటి ఇన్విజిబుల్ ప్రెషర్ ఈరోజే ముగుస్తూ ఉంటుంది. కాబట్టి ఇది మొదటి రకం. ఇక కొంతమందిలో కొన్ని రెండో రకం కూడా ఉంటుంది. అదేంటంటే డబ్బు, రెండోది పని, భవిష్యత్తు పట్ల బరువు ఉన్న భయం. అంటే డబ్బు లేక, పని లేక, భవిష్యత్తులో బరువుగా ఉన్నటువంటి ఒక భయం అనమాట. అంటే గతంలో ఏదో ఒక నిర్ణయం తప్పిందేమో, లేదా ఒక పని నిలిచిపోయిందేమో, దానివల్ల వచ్చినటువంటి భయం. ఇక ఇది ఎలా పోతుంది? కానీ ఈరోజే పోతుందా? అది ఆ పనేంటి? ఆ బాధ్యత ఏంటి? ఒక సహాయం, ఒక సమాచారం, ఒక ఆపర్చునిటీ రూపంలో మనకి ముందుగా దగ్గరకు వస్తుందా అనే భయం అనేది ముగియడానికి అవకాశం ఏర్పడుతుంది. ఆ భయం మీకు ఉంటుంది, కానీ ఆ భయం పోవడానికి ఒక నూతనమైనటువంటి అవకాశం రానున్న రోజులు. ఇక మూడోది ఏంటంటే మీకు మాత్రమే తెలిసినటువంటి ఒక రహస్య భయం. చాలామందికి చాలా వ్యక్తిగత విషయాలు ఇతరులు ఎవరికి చెప్పని మీరు మాత్రమే తెలుసుకొని రాత్రి వేళలో తల మీదకి ఎక్కేటువంటి ఆ భయం. మీకు తెలియకుండానే మీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి, మీ తల ఎంత భారమైపోతుంది, మనసంతా ఇబ్బందిగా అయిపోతుంది. ఈరోజు మీరు దాన్ని మాటల్లో పెట్టకపోయినా మీ హృదయం పీస్‌గా మొదలవుతుంది. ఎందుకంటే ఈరోజు మీరు యాక్సెప్ట్ చేసేటువంటి దానికి కూడా వస్తారు. ఏం జరిగినా ఏం ఎదుర్కొంటూ మరి వచ్చేటువంటి భయం. ఇది 70% కూడా మీకు ముగిసినట్టే. ఎందుకంటే మనసులో దాచి ఉన్నటువంటి భయాలు కానీ, మనసులో ఉన్నటువంటి వ్యతిరేకాలు కానీ, ఇవన్నీ కూడా పూర్తిగా మీకు వ్యతిరేకాలుగా నిలబడుతుంది. ఇప్పుడు ఆ భయాన్ని పూర్తిగా ముగింపుగా ఎందుకు వస్తుంది? ఎందుకంటే ఈరోజు మీరు వెనక్కి చూసి గ్రహించబోతున్నారు. అన్నీ నా ఊహలే పెద్దవి, నిజంగా అంత పెద్దవి కాదని మీరు గమనిస్తారు. మరి ముఖ్యంగా ఈరోజు మీ జీవితంలో ఒక చిన్న వార్త, ఒక చిన్న ఉదయ సంకేతకం, చిన్న సందేశం, ఒక చిన్న సానుకూల పరిస్థితి మీకు చెబుతుంది మిత్రమా. ఇదంతా ఎక్కడి దాకే ఆగిపోయింది. ఇక నుంచి మీకు కొత్త దశ మొదలవుతుంది. కొత్త దశలోకి మీరు అడుగు పెడుతున్నారని మీకు చెప్తుంది. అవన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నట్లు అనిపించినా ఆ సమయాల్లో మీకు భయాలు బయటకు లాగి మిమ్మల్ని బలంగా మార్చడానికి వచ్చాయి. ఈరోజు ఆ సమయం పూర్తయింది. మీరు భయపడిన ఆ విషయం ఇక మీ జీవితంలో ఏ శక్తి కూడా ఉండదు. ఇక మీ జీవితంలో ఈ రోజున మూసేది భయం కాదు మిత్రమా, మీ యొక్క పాత శక్తి. మీకు కొత్త దశలోకి ప్రయాణం మొదలు పెడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరొకరికి కూడా వీడియోని షేర్ చేయండి. భయపడే వారికి షేర్ చేయండి, వారు ఆ భయం నుంచి బయటపడతారు. ఈ వీడియోని మరి పూర్తిగా నచ్చితే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.